ఇంటర్వ్యూ స్టాండప్ షో కనుకుని అన్ని కామెడీ ఆన్సర్స్ ఇచ్చాడు నిజంగా సిద్ధు ఏంటో తెలుసుకోవాలి ఇన్వెస్టిగేషన్ చేద్దాం అనుమానించే మొగ్గుతో కాపురం చేసి విడిపోయాను మగాళ్ళని ఎట్లా అంచనా వేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ ఫాలో మీ ఇక్కడికి చెప్తా పదా సిద్ధు పోలిశెట్టి జెండర్ మేల్ ఏజ్బుక్ స్టేటస్ సింగిల్ స్టార్ట్అప్ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు హిస్టరీ చేద్దాం ఏంటి వర్క్ తెలీదు అబ్బాయి ఇలాంటి వాడు తెలియాలంటే ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఆఫీస్ అటు కదా ఈస్ట్ ఫేసింగ్ ఉంటే నార్త్ ఫేసింగ్ లో పాండ బాగుంటుంది గుణగణాల గురించి స్టార్ట్ చేయాల్సింది అక్కడ చెప్పండి ఇదంతా తెలుసా ఎంత ఉంది ఖాతా సార్ వాళ్ళ బేరం ఏమున్నదండి ఉండదండి ఆయన సిగరెట్ అలవట్లేదు ఇంకా ఖాతా ఎక్కడ నుంచి వస్తుంది ఎప్పుడైనా వస్తే స్వీట్ పోన్ కోసం వస్తాడండి అది కూడా స్వీట్ లేకుండా బాగా హెల్త్ కాన్షియస్ అనుకుంటా సరే పదవే హలో సిద్ధు సార్ ఏదో సంబంధం వచ్చినట్టు ఉందండి అమ్మాయి తోర్పల్ అనుకుంటా ఎంక్వైరీకి వచ్చారు సార్ చూసుకోండి మరి సిద్ధు కూర్చునే చేయరు ఇదే క్యాజువల్ గా టూ మినిట్స్ కూర్చున్నాను వెంటనే ప్రమోషన్ వచ్చేసింది సిద్దుకి హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువ ఒకసారి తనకొచ్చిన వచ్చిన బోనస్ తో వాచ్మెన్ కి వాచ్ కొనివ్వటం నేను చూశాను అప్పటి నుంచి నా టైం బాగైపోయింది ఏ రోజు కూడా ఈ వాచ్ లో టెన్ దాటిన తర్వాత సిద్దు సార్ ఆఫీస్ రావడం అనేది నేను చూడలేదు మేడం షేరింగ్ ఇస్ కేరింగ్ అన చాలా బలంగనం ఉంటాడు అంతేకు లాస్ట్ పేక్ కూడా షేర్ చేసుకుందంటాడు అదే అదే ఎగ్ టిఫిన్ బాక్స్ లో ఎగ్ అన్నమాట గర్ల్ ఫ్రెండ్స్ డ్రాప్ స్టోరీస్ సిదుస్ ల మైల్ మాట్లాడడం నేను ఎప్పుడూ చూడలేదు ఒక్కరతా తప్ప ఐఫోన్ లో సిరితో తప్ప సిదు లైఫ్ లో ఈమెయిల్ సే కాని ఫీమేల్స్ లేరు ఫాఫా రాజేష్ ఇస్ వండర్ఫుల్ గై తన ఎవర్ బిల్ చేసుకున్నా ఆ అమ్మాయి అదృష్టవంతురాలే రాజేష్ ఎవరు వదులుకోలేరు రాజేష్ ఎవరు మీరు రాజేష్ గురించి రాలేదా నేను సిద్ధు ఫ్రెండ్స్ అండి సిద్ధు ఇస్ ఏ వండర్ఫుల్ గై తను ఎవరు పిల్లి చేసుకున్నా ఆ అమ్మాయి అదృష్టవంతురాలే సిద్ధుని ఎవరు వదులుకోలేరు ఒక త్రాగుట ఈ సిచ్యువేషన్ కి హానికరం మైండ్ దొబ్బిందారా అమ్మాయి దొరిపోలే వచ్చారండి మీకు ఏ ఖాతాలు ఉన్నాయో తెలుసుకోవడానికి వెళ్ళారు ఏ అమ్మాయిరా కొంచెం వెనక ముందు చూసుకోండి పెళ్లికరం వచ్చేసింది ఏంటి అందరు హలో మేడం హలో హలో చూసాను లేండి రండి అయితే మాకేమైనా భయమా ఇక్కడ ఏం చేస్తున్నారండి నేను సిగరెట్ తాగుతానో లేదో అవన్నీ మీకు ఎందుకు బ్యాక్గ్రౌండ్ చెక్ అండి బ్యాక్గ్రౌండ్ చెక్ దేనికి నేను మీ హోటల్లో స్టాండప్ కామెడీ షో చేయాలి అంతేగా మరి దానికి ఇంత పెద్ద షో చేస్తున్నారండి మీరు కార్పొరేట్ షోస్ లో పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తూ ఉంటారు ఇలాంటివన్నీ చూసుకోవాలి కదా స్టేజ్ పైన కామెడీ చేసి స్టేజ్ దిగిన తర్వాత మోడల్ చేయడానికి గ్యారంటీ ఏంటి ఎక్స్క్యూజ్ మీ మేము అప్ కమిడియన్స్ మేడం క్రిమినల్స్ కాదు అయినా మేడం షో లో కంటెంట్ ఏముందో తెలుసుకోవాలంటే ఫైవ్ కి ఓపెన్ మైక్ రండి ఇలా ఆఫీస్ కి రావడం ఏంటండి ఓపెన్ మైక్ ఏంటి మేము జోక్స్ టెస్ట్ చేసుకునే షో పేరండి లిసన్ లిసన్ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఓపెన్ మైక్ వస్తాను ఐ సీ యూ దే నూరా ఏంటి సార్ మ్యారేజ్ సెట్ అయిందా మీరు మంచోడు మనసున్నోడు రాముడిని ఒక రేంజ్ లో చెప్పాను సార్ సార్ ఒక ఎందుకు కొట్టండి ఐదు వందలు దేనికిరా నువ్వు నిజాలేగా కి అదిరిపోయింది పని సో ఈ లాఫ్టర్ ని ఇలాగే హోల్డ్ చేసి పెట్టుకోండి దీన్ని డబల్ చేయడానికి వచ్చేస్తున్నారు నెక్స్ట్ సిద్ధ ఫర్ మనకు తెలిసిన వాళ్ళు వచ్చారు కొంచెం ఎక్స్ట్రా నవ్వండి పరువు తీకండి నాకు ఈ ఫైవ్ స్టార్ హోటల్స్లో ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్ అర్థం కావండి వెళ్ళే ఉంటారు కదా నువ్వు వెళ్ళిండోళ్ళు కానీ అక్కడ కుక్స్ ఉండరు మాస్టర్ షెఫ్స్ ఉంటారు నాకు అర్థమైంది ఏంటంటే ఐటెం పేరు పలకడానికి ఎంత కష్టంగా ఉంటే అంత పాష్ హోటల్ అనమాట అంతే కదా ఫస్ట్ వెయిటర్ వస్తాడు సార్ వడ్ యూ లైక్ టు హ్యావ్ సమ్ బేక్ సుమకర్పాషూ గ్రిల్డ్ ఆబర్జీన్ ఎగ్ ప్లాంట్ హ్యావ్ యూన్ ఏంటేంటి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత రావా నువ్వు చెప్పింది బై హాట్ చేసుకుని మళ్ళీ పిలుస్తాను ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ వస్తాడు సార్ వాట్ వుడ్ యూ లైక్ ఐ విల్ హ్యావ్ థర్డ్ పేజ్ ఫోర్త్ ఐటమ్ మనం ఎక్కడ పలుకుతామన్నీ ఫైనల్గా ఒక గంట తర్వాత ఆ ప్లేట్లో ఇలా ఒక బుట్టతో పాముని కవర్ చేసి తీసుకొచ్చినట్టు తీసుకొస్తారు ఏంట్రా ఐటమ్ అని చూస్తే ఇట్స్ వంకాయ కూర గాయ్స్ ఇట్స్ బ్లడ్ వంకాయ నాకు మండింది నేను వెయిటర్ రూపీస్ అరే ఇట్రా రారా నూట్రా నూట్రా ఏంటిది వంకాయ ఎస్ సార్ మరి ఆ భర్షీను ఫైనలీ అవన్నెందుకురా వంకాయని పెట్టొచ్చు కదా పేరు సార్ దానికి వంకాయ అని పేరు పెడితే ఆ ఐటమ్కి మేము ఫైవ్ థౌసండ్ రూపీస్ చార్జ్ చేయలేం కదా సార్ సార్ ఇది ఫైన్ డైనింగ్ ఇక్కడ డైన్ చేసినందుకు మీకు ఫైన్ ఐస్ ఆమ్ थैंक यू वेरी मच गायू ऐसा यूरी मच्छा रही थैंक यू मैं नव चंपा पर्व ना या మీకు స్టాండప్ కామెడీ గురించి ఎప్పటి నుంచి ఐ మీన్ ఆ ఇప్పుడు అతను ఉన్నాడు చూడండి తనకు బ్రేకప్ అయి ఉండొచ్చు ఆవిడకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలా మందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కానీ మేము అక్కడ నుంచోని జోక్స్ చెప్తున్నంతసేపు వీళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని అలా మాయమైపోతాయి ఆ టైంలో లైఫ్ అంత కష్టం కాదులే బాగుంది అనిపిస్తుంది

ఇదే ఫేమస్ మిర్చి బజ్జీ సెంటర్ యా చెప్పాను కదా ఫేమస్ అని రండి విమలేష్ నమస్తే సార్ మేడం ఫైవ్ స్టార్ హోటల్ చాలా పెద్ద షెఫ్ సో నువ్వు రోజు వాడే ఇంజనీర్ కాకుండా ఏదన్నా స్పెషల్ గా వాటికాయలు వాడి ఏం సార్ నిజాలు చెప్తుండ్రు ఈసారి పారాసిటాల్ ఫిక్స్ అలాగే వాట్ జోక్ చేస్తున్నామండి ఆయన కూడా స్టాండప్ కామెడీ అన్నా లేదు వాడికి స్టేబుల్ ఇన్కమ్ ఉందిలేండి సార్ థ్యాంక్ యూ రా ఇదేనా వంక నుంచి ప్లీజ్ ట్రై ఎలా ఉంది స్పైసీ ఉంటుంది కొంచెం ఈ క్లైమేట్ గా మాత్రం స్పైసీ ఉండాలి కదండి పర్లేదు మెల్లదేనండి అవును మీరు షెఫ్ అవ్వాలని ఎందుకు అనుకున్నారండి మా అమ్మ తనే నా ఇన్స్పిరేషన్ అమ్మ కోసం రకరకాల వంటలు చేసేది రోజుకో కొత్త రెసిపీ ఒక కొత్త పేరు చిరంజీవి చాయ్ బాలయ్య బిర్యానీ నగ్మా నూడిల్స్ శివ వాస్ వెరీ ఫనీ తన ఫుడ్ ఎక్స్పీరియన్స్ చేసేది ఇప్పటికీ నేను తన రెసిపీస్ని రీక్రియేట్ చేస్తుంటాను క్రియేట్ చేసిన ప్రతిసారి ఆ ఫ్రేగ్రెన్స్కి అమ్మ గుర్తొస్తూనే ఉంది అందుకే అంటారండి ప్రతి అమ్మ వంట ప్రత్యేకమని మా అమ్మ కూడా రెసిపీస్ చాలా బాగా చేస్తుందండి అబ్బో ఏకంగా ప్రసాదాల బుఫేనే చేసేస్తుంది యూ నో వాట్ యూ షుడ్ డెఫినెట్లీ కమ్ హోమ్ సమ్ టైమ్ మీరు మా అమ్మ కలిసారండి ఇక కిచెన్ లో పిచ్చెక్కిస్తారు ఇక్కడే పక్కనే డాయన్స్ కాలనీలో స్ట్రీట్ నెంబర్ టెన్ లో మా ఇల్లు మీరు ఖచ్చితంగా మా ఇంటికి రావాల్సిందేనండి యా